ఫార్చూన్ గ్రీన్ సిటీ మీ కలల ఇంటికి అసలైన చిరునామా. ప్రకృతి అందాల మధ్య, రమణీయమైన పచ్చిక బయళ్ల మధ్య, సువిశాల ప్రాంగణంలో అన్ని అనుమతులతో మీ ముందుకొచ్చింది ఫార్చూన్ గ్రీన్ సిటీ. సకల సదుపాయాలతో, హైటెక్ హంగులతో మీ సొంతింటి కలల డెస్టినేషన్గా మారింది. పక్కా వాస్తుతో, పక్కా ప్రణాళికతో ఏర్పాటు చేసిన ఫార్చూన్ గ్రీన్ సిటీ వెంచర్ ఇప్పటికే ఎందరో మదిని దోచుకుంది. ఇప్పుడు మీ రాక కోసం ఎదురు చూస్తోంది. మంత్రముగ్ధుల్ని చేసే ఈ వెంచర్ని ఒక్కసారి సందర్శిస్తే ప్లాట్ను సొంతం చేసుకోకుండా ఉండటం చాలా కష్టం. పదండి, ఫార్చూన్ గ్రీన్ సిటీలోని మరిన్ని హంగులను, సౌకర్యాలను చూసొద్దాం. ఆకట్టుకునే ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి అలా లోపలికి ప్రవేశించగానే ఆహ్లాదకరమైన పచ్చని వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలా కాస్త ముందుకు వెళ్ళగానే విశాలమైన రోడ్లకు ఇరుపక్కల సువిశాలమైన ఇళ్లు తీర్చిదిద్దుతున్నారు. అసలే ఒత్తిడిమయ జీవితం, ఆరోగ్యముంటే అన్నీ ఉన్నట్లే అని నానుడి. దీనికోసమే మన ఫార్చూన్ గ్రీన్ సిటీ ప్రకృతి మధ్య ఓపెన్ జిమ్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. అసలే కాంక్రీట్ జంగిల్ నగరాల్లో పిల్లలు ఆడుకుందామన్నా కాస్త స్థలం దొరకటం లేదు. కానీ మన ఫార్చూన్ గ్రీన్ సిటీలో పిల్లలు ఆడుకునేందుకు ఆట స్థలాన్ని సిద్ధం చేస్తున్నారు. సువిశాలమైన రోడ్లు మన వెంచర్ ప్రత్యేకత. మన ఫార్చూన్ గ్రీన్ సిటీకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచేలా ఫౌంటైన్ను ఏర్పాటు చేస్తున్నారు. ఫార్చూన్ గ్రీన్ సిటీలో ఏర్పాటు చేయబోయే ఫిష్ పాండ్ అటు పెద్దలను ఇటు పిల్లలను ఖచ్చితంగా ఆకట్టుకుంటుంది. ఫార్చూన్ గ్రీన్ సిటీలో అద్భుతమనిపించేలా బీచ్ వాలీబాల్ కోర్ట్ ఏర్పాటు చేస్తున్నారు. హడావిడి నగరానికి దూరంగా స్విమ్మింగ్ పూల్లో సేద తీరుతూ ఇక్కడ వారాంతాల్లో సరదాగా గడిపేలా ఈ హాలిడే హౌసెస్ ను తీర్చిదిద్దుతున్నారు. 5 స్టార్ హోటల్ గదులను తలపించేలా ప్రతి ఇంట్లోనూ అత్యాధునికంగా తీర్చిదిద్దుతున్నారు. విశాలమైన హాల్, మనసుకు హాయినిచ్చి ప్రశాంతంగా నిద్రపట్టేలా చేసే బెడ్రూమ్స్తో ఫార్చూన్ గ్రీన్ సిటీలో ఇల్లంటే స్వర్గానికి చిరునామా అన్నట్టుండేలా పక్కా వాస్తుతో నిర్మించనున్నారు. ఫార్చూన్ గ్రీన్ సిటీలో ప్రత్యేకంగా ఈవీ ఛార్జింగ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. క్లబ్ హౌస్తో పాటు మరిన్ని సౌకర్యాలను ప్రత్యేక శ్రద్ధతో ఏర్పాటు చేస్తున్నారు. అధునాతనమైన ఆఫీస్ ఛాంబర్లు, శుభకార్యాలు, ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణకు ఫంక్షన్ హాల్స్, టేబుల్ టెన్నిస్ కోర్టులు, billiards tables, relax అవ్వడానికి మసాజ్ చైర్స్, పిల్లలు ఆడుకునేందుకు గేమింగ్ జోన్స్, ఈ కార్ట్ రేస్లు, బిజినెస్ మీటింగ్స్ కోసం అధునాతన సౌకర్యాలతో మీటింగ్ రూమ్స్, ఇలా అన్ని సౌకర్యాలు మన ఫార్చూన్ గ్రీన్ సిటీలో ఉంటాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న బాక్స్ క్రికెట్ క్రికెట్ లవర్స్ కు నచ్చకుండా ఉండదు. బ్యాడ్మింటన్ కోర్ట్ వావా అనిపిస్తుంది. రాత్రి వేళల్లో మిరుమిట్లు గొలిపే లైట్ల మధ్య మన ఫార్చూన్ గ్రీన్ సిటీ మెరిసిపోయేలా అత్యాధునికంగా తీర్చిదిద్దుతున్నారు. బాస్కెట్బాల్ కోర్టు కూడా అద్భుతమనిపించేలా ఉండేలా పక్కా ప్లాన్తో ఏర్పాటు చేయనున్నారు. మన ఫార్చూన్ గ్రీన్ సిటీలో హైటెక్ స్విమ్మింగ్ పూల్ను ఏర్పాటు చేస్తున్నారు. జనగాంలోని అన్ని ప్రధాన ప్రాంతాలకు సమీపంలోని మన ఫార్చూన్ గ్రీన్ సిటీ ఉంది. అటువైపు సిద్దిపేట్, ఇటువైపు భువనగిర్, మరోవైపు సూర్యాపేట, ఇలా ఎటు చూసినా మధ్యలో మన వెంచర్ ఉంది. జాతీయ రహదారి అనుసంధానంతో ఎటైనా చాలా ఫాస్ట్గా చేరుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? మన ఫార్చూన్ గ్రీన్ సిటీని సందర్శించండి. మీ జీవితాన్ని సుఖమయం చేసుకునే దిశగా తొలి నిర్ణయం తీసుకోండి.